బోనం ఎత్తుతారు మనకి.
ఆ!
ఇప్పుడు అసలు బోనాన్ని ఎలా సమర్పిస్తారు, అదొకటి. బోనంలో వాడేటువంటి పదార్థాలు ఏంటి, వాటికి ఉన్న నియమనిష్టలు ఏంటి, కొంచెం దాని గురించి కూడా మాకు చెప్పండి.
మొదలుగా మొదలయ్యేది ఇప్పుడు బోనాల పండుగ.
అవును.
ఫస్ట్ సీజన్ ఏందంటే మనకు ఇప్పుడు ఉగాది తర్వాత నెక్స్ట్ వచ్చేది మనకు బోనాల పండుగ. పెద్ద పండుగ అనమాట ఇది.
అవును. అవును.
అయితే పెద్ద పండుగ అంటే ఇప్పుడు తొలకరి జల్లు, తొలకరి పంట అంటారు కదా!
అవును.
ఈ టైంలోనే పంట అనేది అందుకుంటదనమాట. అందుకున్న తర్వాత ఇప్పుడు ఈ ధాన్యంని ఫస్ట్ మనం ఏం ముట్టకుండా అమ్మవారికి భక్తి శ్రద్ధలతోటి, నిష్ట నియమంతోటి మనం వండుకొని, ఒక కొత్త కుండ తెచ్చుకొని, కుండకు బొట్లు పెట్టుకొని, సున్నం జాజు అవన్నీ పెట్టుకొని, ఆ కంకణం కట్టుకొని, పూలు మనం ఎట్లెట్లా అలంకరణ చేసుకుంటే అట్లా చేసుకొని, యాప కొమ్మలతోటి అమ్మవారికి తీపి నైవేద్యం వండే వాళ్ళు కొంతమందుంటారు. మళ్ళా లేకుంటే పచ్చ పరమాన్నం వండేవాళ్ళుంటారు. అట్లా వివిధ రకాలు మనం ఎట్లెట్లా చేసుకోవాలనుకుంటే అట్లా చేసుకోవచ్చు. అయితే నియమం అంటే ఏందంటే, మనము భక్తి శ్రద్ధలతోటి మనం ఒక ఏ పండు పెట్టినా, ఏ ఫలమైనా, ఏదైనా పుష్పమైనా సరే భక్తి శ్రద్ధలతోటి చేస్తే చిన్న వస్తువైనా అమ్మవారికి నివేదన అయితది.
అవును.
అయితే మనం చిన్న చిన్న పొరపాట్లు ఏందంటే, మనం బోనం చేసేటప్పుడు మనం మాట్లాడొద్దనమాట.
ఓకే. అది తుప్పర్లు పడతాయి.
మనం మాట్లాడితే అయితే తుప్పర్లు పడతాయి.
అవును.
మనకు తెలిసి తెలవక మనం కావాలని చెయ్యం.
తప్పు.
తెలిసి తెలవక ఏందంటే తుప్పర్లు పడుతుంటాయి. కొంచెం అవి జాగ్రత్తలు తీసుకోవాలి.
ఓకే.
నోటి మనం పడకుండా ఏదైనా కర్చీఫో లేకుంటే ఇంకా ఏదైనా మాస్కో ఏదైనా ఒకటి పెట్టుకొని అమ్మవారికి బోనంలో పెట్టేటప్పుడు ఒక ఇస్తరాకేసి నైవేద్యం పెట్టి, తర్వాత మళ్ళీ ఉల్లిగడ్డ, పచ్చి పులుసు, పైన సర్వలు అవి పెట్టుకొని, మళ్ళీ పెరుగు ఇట్లా అన్నీ ఉంటాయన్నమాట.
ఏదైనా మాస్. అవును. అవును.
అవి పెట్టుకొని అమ్మవారికి నైవేద్యం అఖండ జ్యోతి.
అదే.
అఖండ జ్యోతి అంటే ఇది గండాలు ఈ సంవత్సరం
అదే.
అంతా మనకి ఏదైతే గండాలు గిట్లా ఏదైతే తొలగిపోతాయో, గండాలు బాపితే గండ జ్యోతులు అంటారు, అఖండ జ్యోతులు అంటారు కదా!
అవును. అవును.
అట్లా అమ్మవారికి అఖండ జ్యోతులు ఇంటికాడ ముట్టిస్తే మళ్ళా గుడి దాకా ఉండాలన్నమాట.
అది.
గుడి జ్యోతి స్వరూపిణి ఆమె జ్యోతియే కదా ప్రత్యేకమైనది.
ఆవిడ జ్యోతి స్వరూపమే కదా! అవును. అవునవును.
ఆ జ్యోతుల్ని అమ్మవారిని మనం చూసుకుంటాం అనమాట.
అవును.
అదే జ్యోతి మనం ఇంట్లోకించి మనం ఒక మొక్కు లెక్క గండాలు బాపు తల్లి అని చెప్పి దండం పెట్టుకుంటాం కాబట్టి ఆ అఖండ జ్యోతిని తీసుకెళ్ళి అమ్మవారికి సమర్పణ చేస్తాం.
ఓకే. ఓకే.
ఈ ఆపాకుతోటి ఇంక ఆపాకు అలంకరణ చేసుకొని ఈ ఆపాకు పెట్టి ఇంకా నైవేద్యాలు పెడితే అమ్మ నిమ్మలమవుతుంది, మనకు నిమ్మలం చూసుకుంటుంది.
ఓకే. అవును. అవును.
మనం ఒక్కరోజు చేస్తే ఆమె 365 డేస్ ఈ 365 రోజులు మనల్ని కూడా చల్లగా కాపాడుతుంది.
కుటుంబం బాగుంటుంది. 65 రోజులు. చాలా. అవును.
అట్లా.
అవును. ఓకే.